అబ్బా కొత్త బండి అరే బండితో పాటు తాళం కూడా మర్చిపోయి వెళ్ళాడు ఎవడు ఎవడు లేడుగా ఎట్ట చూసినా యాభై వేలు గిట్టుబాటు అవుతాయి కొట్టి చూద్దాం ఏంటిది ఆయిల్ లేదా సర్లే తోసుకొని పోదాం దూరం ఉందిరా పెట్రోల్ బంక్ తోసి తోసి కాలు పోతున్నాయి ఏ విడు ఇంకా రాలేదు అంతే అంటావా వచ్చాడు అమ్మయ్యా ఇక్కడ ఏదో బంక్ ఉంది ఆయిల్ కొట్టించుకొని పోదాం ఏ బాబు బండా దిగమ్మా కింద దిగు ఈ బండి నాది నీదా ప్రూఫ్ ఏంటి ఆయిల్ అయిపోయినట్టుంది బంక్ కూడా చాలా దూరం నా దగ్గర ఒక ఐడియా ఉంది ఇదే ప్రూఫ్ ఆ రెండు కిలోమీటర్లు తోసుకొచ్చా